అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే బిర్యానీ చికెన్ కర్రీ అయితే వండుతున్నానండి. ఎందుకంటే మా అమ్మాయి ఉంది కదండి, మా అక్కళ్ళ అమ్మాయి మనం పెళ్లి చేసాం కదండి మా తమ్ముడికి మా అక్కళ్ళ అమ్మాయికి ఈ రోజు అయితే భోజనం అయితే పెడుతున్నానండి నేను. ఇంకా నేనైతే బట్టలు అయితే తీసుకొచ్చానండి మా తమ్ముడికి మా అమ్మాయికి. మీకైతే చూపిస్తానండి ఏం బట్టలు తెచ్చాను. చీర అయితే తీసుకొచ్చానండి మా అమ్మాయికి. ఇదిగోండి చీర, బాగుందండి చీర. ఇది పౌటంచండి, చీర అంతా ఇలాగ వద్దండి. ఇదిగోండి అంచు అయితే కిందకు వద్ది. జాకెట్ అండి, జాకెట్కి అయితే ఇలా వర్క్ అయితే వచ్చింది. ఇంకా నేను లైనింగ్ ఫాల్స్ కూడా తీసుకున్నానండి. మా అమ్మాయి తెల్లగా ఉంటుంది కదండి, అందుకనే ఇంకా ఈ కలర్ అయితే తీసాను. ఇంకా మా తమ్ముడికి అయితే తీసుకున్నామండి ప్యాంట్ షర్ట్. ఇదిగోండి షర్ట్.
ఇది ప్యాంట్ అండి. ఇంకా ఇలాగ మ్యాచింగ్ అయితే బాగుందని సుబ్బలక్ష్మి మీ తమ్ముడు కూడా ఈ కలర్ బాగుంటుందని మా ఆయనగారు అయితే సెలక్షన్ అయితే చేశారండి. మా అమ్మాయికి అయితే నేనే సెలక్షన్ చేశానండి. మా తమ్ముడికి అయితే మా ఆయనగారు అయితే సెలక్షన్ చేశాడండి. బాగున్నాయండి మా తమ్ముడి బట్టలు. ఇంకా నేను భోజనం వండాక వాళ్ళని పిలిచాక భోజనం పెట్టాక ఈ బట్టలు అయితే ఇస్తానండి.
ఇదిగోండి, ఈరోజు అయితే శుభలక్ష్మి అయితే ఒక పక్కనేమో చికెన్ వండుతుంది, ఒక పక్కనేమో పలావ్ అయితే తయారు చేస్తుంది. ఈరోజు మా బామ్మర్ది అలాగే మా అమ్మాయి, మా బామ్మర్ది చంద్రరావు అలాగే శ్యామల వీళ్ళిద్దరూ అయితే ఈరోజు అయితే భోజనానికి అయితే వస్తారండి. చూడండి, ఒక పక్కన అయితే చికెన్ అయితే వండుతుంది శుభలక్ష్మి, ఇంకో పక్కన అయితే పలావ్కి అయితే ఆయిల్ అయితే పోసిందండి. ఇప్పుడే కొంచెం వీటెక్కాక అయితే కనవ సరుకులు అయితే వేస్తానంటుందండి శుభలక్ష్మి. ఎందుకంటే వంట అయితే చేసేస్తుంది శుభలక్ష్మి. శుభలక్ష్మి ఏమేం చేస్తున్నా?
అండి, పలావును చికెన్ వండుతున్నాను.
పలావ్ చికెన్ అంటున్నావా శుభలక్ష్మి? ఎవరి కోసం ఈ వంటలు?
మీ బామర్ది కోసం, మన అమ్మాయి కోసం.
వీళ్ళిద్దరి కోసమా? సరే అయితే చెయ్యి.
నూనె అయితే కాగింది, పలావ్ సరుకులు అయితే వేసేసుకుంటున్నాను. పలావ్ సరుకులు అయితే వేగాక నేను ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, క్యారెట్ ముక్కలు అయితే వేసుకున్నాను. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను కూరలోను. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే పలావ్లో కూడా వేసుకుంటున్నాను.
కొంచెం మసాలా తీసుకుంటున్నానండి. ఇంకా మసాలా అయితే కూరలోకి అయితే ఉంచానండి. కూరలో ఇప్పుడు వేయవలసిన అవసరం అయితే లేదు. కోటి దగ్గరికి వెళ్ళి మేమైతే పలా సరుకులు బియ్యం అయితే తీసుకొచ్చామండి. ఇవైతే కేజీన్నర అయితే తీసుకొచ్చాము. ఇదిగోండి, ఇప్పుడు దీనికి వచ్చినాయి కదండి. దీంతో మనం 2 గిన్నెలు నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇదిగోండి, గిన్నెడు అయితే పోసుకుంటున్నాను. ఇది రెండో గిన్నె అండి. ఇప్పుడు ఈ ఎసరు అనేది మనకు మరగాలి. ఇందులో సాల్ట్ అయితే వేసుకుంటాను. ఎసరు సరిపడగా సాల్ట్ అయితే వేస్తానండి. తర్వాత నేను బియ్యం వేసాక మళ్ళీ వేస్తాను సాల్పోతే. వేసుకుంటున్నాను పలావులను. కారం అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు నేను కూరలను.
ఇదిగోండి బిర్యానీ ఎసరైతే కాగిపోయింది. ఇటు వచ్చి చూపించండి. అమ్మో. బియ్యం అయితే వేసేసుకుంటున్నాను. ఎసరైతే కాగిపోయింది. ఆదిత్య, ఇట్రా. ఆదిత్య, మాట.
పెద్దమ్మ.
అమ్మా.
పలావు కోడి మాంసం ఎవరికి?
పలావు కోడి మాంసమా? అక్కకైనా మామయ్యకైనా. అలాగే భోజనం పెడుతున్నాను. మీరు కూడా, నువ్వు, అక్క, అమ్మ రాయండి. మీరు కూడా అన్నం తిందురు కదా పలావు. మా యూట్యూబ్ ఫ్రెండ్స్ హాయ్ చెప్పు.
హాయ్.
అందరూ బాగున్నారండి.
హాయ్ అండి, ఈరోజైతే మా పెద్దమ్మ కోడి మాంసం బిర్యానీ చేసింది.
మీ అందరూ రాయండి, తిందురు కదా.
మీ అందరూ రాయండి, తిందురు.
అక్క ఏం చేస్తుందమ్మా? తాతయ్య ఇంటికాడ ఉందా? మసాలా అయితే వేసేసుకుంటున్నానండి. ఇదిగోండి, పలావ్ అయితే అయిపోయింది. ఇదిగోండి, చూసారండి, ఎలాగుందో, నచ్చిందా మీకు? ఇదిగోండి చికెన్ కర్రీ.
అది కూడా కింది అతను నువ్వు.
కావాలమ్మా?
కావాలండి.
కొంచెం తీసుకో పెరుగు చట్నీలు.
అయితే
కాలిపోతుందమ్మా.
నీకేనమ్మా?
యాస్మిన్కి
ఇంకా కావాలి అడగండి వేస్తాను.
కొంచెం కొంచెం కొంచెం.
నీకేనమ్మా? తినండి.
అమ్మా, పెరుగు చట్నీ అయితే సూపర్ ఉంది. పెళ్లి కాడ లాగానే ఉంది.
సరేనమ్మా,
పెళ్లి కాడ బంతి కాడ వేస్తారు చూడు, అలా చేసావు. చాలా బాగుంది, సూపర్ ఉంది.
తినండి.
అమ్మా, అలాగే దీన్ని కూర కూడా చేసావు కదా, చికెన్ అయితే సూపర్ ఉంది.
సరేనమ్మా, తినండి. యశని బాగుందమ్మా బిర్యానీ?
అమ్మా పెద్దమ్మా, ఇదైతే సూపర్గా ఉన్నాయి.
బాగున్నాయమ్మా.
అమ్మ, పలావ్ అయితే బాగా చేసావు అమ్మా. చికెన్ కూడా సూపర్గా చేసావు.
అయ్య బాబోయ్, చికెన్ కూడా సూపర్గా చేశానట. బాగుందమ్మా కూర? ఇంకా బాగుందా? త్వరగా ఇంకేంటి?
మీ తమ్ముడు
చిన్న బిర్యానీ బాగుందా? బాగుందమ్మా.
ఇంకా మా అమ్మాయి మా తమ్ముడు అయితే ఇక్కడైతే భోజనం అయితే చేస్తున్నారండి. ఇంకా మా తమ్ముడికి మా అమ్మాయికి అయితే మా ఆయనగారు అయితే డ్రింక్ అయితే తీసుకొచ్చారు. మా పెద్ద అబ్బాయి అయితే పోతున్నాడు. ఒక్కొక్క గ్లాస్ తీసుకుని అయితే పోతున్నాడండి మా పెద్ద అబ్బాయి రిషి. కూలింగ్ తగ్గని అంటున్నాడండి మా తమ్ముడు అయితే. ఒక్కొక్కటిగా తీసేస్తున్నాడండి. మేనమామకి, చెల్లికి, అక్కకి, తమ్ముడికి ఎత్తున్నాడండి మా పెద్ద అబ్బాయి రిషి. ఇంకా డ్రింక్ అయితే తాగుతున్నారండి. ఇందాక మీకు చూపించాను కదండి మా తమ్ముడి బట్టలు, మా అమ్మాయి చీర. ఇప్పుడు వాళ్ళ అన్నం తిన్నాకైతే ఇస్తానండి, మీరైతే చూద్దరు కానీ.
చంద్ర
నచ్చిందమ్మ చీర? చిన్న బాగుంది బట్టలు.
అయిపోయిందా బాబు?
ఆమె ఎలవలా పెట్టి నువ్వు.
ఈ రోజైతే మా బాపాల వాళ్ళ అమ్మాయిదైతే సాహితీదైతే పుట్టినరోజు అండి. Sahithi happy birthday.
Sahithi happy birthday. Sahithi అక్క హ్యాపీ బర్త్డే. సాహితీ అక్క హ్యాపీ బర్త్డే. సాహితీ అక్క ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మేము ఆశపడుతున్నాం.
మేము
హ్యాపీ బర్త్డే అమ్మా అమ్ము బంగారం. ఇలాంటి పుట్టినరోజులు నువ్వు అయితే ఎన్నో చేసుకోవాలమ్మా. అలాగే మా అమ్ములకి అయితే మీరందరూ కూడా కామెంట్లో హ్యాపీ బర్త్డే అయితే చెప్పండి మా మేనగోళ్ళకి. మేమైతే ముద్దుగా అమ్ములు అని పిలుచుకుంటామండి. మా మేనగాళ్ళ పేరు వచ్చేసి సాహితీ అండి. అందరూ కూడా మర్చిపోకుండా హ్యాపీ బర్త్డే అయితే చెప్పండి కామెంట్లో. అందరూ కూడా హాయ్ చెప్పండి అమ్మా.
ఈరోజు అయితే మా మేనకోడలిది అయితే పుట్టినరోజు అండి. మా మేనకోడల పేరు వచ్చేసి సాహితీ అండి. సాహితీ ఎలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. హ్యాపీ బర్త్డే టు you మేనకోళ్ళ. మా సాహితీ అయితే చీరలో అయితే చిన్నపిల్ల అయినా చీర కట్టుకుందండి. చాలా అందంగా, అలాగే తెలుగు అమ్మాయిలాగా చాలా పద్ధతిగా చాలా బాగుంది కదండి. మాకైతే చాలా ముచ్చటేసిందండి చీర కట్టుకోవటం వల్ల. మాకు చాలా ఆనందంగా ఉంది.